మార్నింగ్ మమ్మీ, ఏం చేస్తున్నావు?
గుడ్ మార్నింగ్ నాన్న. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ very very good morning, happy Sunday. ఇదిగోండి, నేనైతే టీ తాగేసి అయితే ఈరోజు మక్క రొట్టె అయితే వేస్తున్నా. మక్క రొట్టె అంటే మా ఇంట్లో ఇష్టం లేని వాళ్ళైతే ఎవరు ఉండరు. దీనికి కర్రీ వచ్చేసి చికెను. ఈ చాలా రోజుల తర్వాత అయితే ఇంట్లో చికెన్ వండుతున్నాను. శ్రావణం ఎంటర్ అయిన నుంచి అయితే చికెన్ తినాం కదా, ఈరోజు అయితే తింటాం. ఇక మా పిల్లలైతే మక్క రొట్టె ఏ మమ్మీ అని అడిగారు. ఇదిగోండి, నేను పీట నిండా వేస్తున్నా. నాకు ఇంతకుముందు అయితే తీయడానికి రాకపోవచ్చు, కానీ ఇప్పుడైతే నేర్చుకున్నా. ఇలా మన పెనం నిండా వస్తుంది. ఇంతకుముందు వేసినప్పుడు రెండు మూడు ముక్కలు అయ్యేటి, కానీ ఇప్పుడైతే చిన్న చిన్న అయితే వేసుకోవడం ప్రాక్టీస్ చేసిన. ఈ మక్క పిండి పిల్లలకైతే చాలా ఎనర్జీ ఫుడ్, తొందరగా డైజెస్ట్ అవుతుంది. అట్లాగే ఈ మక్కపిండితోని మళ్ళీ మనము ఇంకా ఉప్మా కూడా వేసుకుంటారు. దాన్ని ఏమంటారు అంటే ఉప్మా అనకుండా ఉప్పుడు పిండి అంటారు. మేమైతే చిన్నగా ఉన్నప్పుడు ఉప్పుడు పిండి చాలా తినగలము. అప్పుడు ఏంటి, బాక్స్ అయితే తీసుకెళ్ళాము స్కూల్కి. మన జేబులు ఉంటాయి కదా, ఆ జేబులలో అయితే ఉప్మాని వేసుకుని పోయేవాళ్ళము. మళ్ళీ చాయ్లో కూడా ఆ ఉప్మాతోనే తినేవాళ్ళము. ఇప్పుడు అంటారు చాయ్లో ఉప్మా ఏంటి మమ్మీ అంటారు, కానీ నాకు చాలా ఇష్టం ఈ ఉప్పుడు పిండిని చాయ్లో వేసుకొని తినడము. చిన్నప్పుడైతే అందరం అలాగే వేసేవాళ్ళు, కానీ ఇప్పుడు పిల్లలకి ఉప్పుడు పిండి అంటేనే తెలియదు. కాబట్టి అప్పుడప్పుడు అటువంటి మనం పిల్లలకు చేసి చూపించాలి. చేసి చూపిస్తేనే వాళ్ళకు తెలుస్తుంది. నేనైతే వన్ మంత్కి ఒకసారైనా వేస్తాను ఉప్పుడు పిండి. ఇప్పుడైతే మక్క రొట్టె వేస్తున్నా. దీనికైతే కర్రీ వచ్చేసి చికెన్. ఇది తొందరగా డైజెస్ట్ అవుతుంది కాబట్టి పిల్లలకు బాగా యూజ్ అవుతుంది. మరి మీ ఇంట్లో ఏమేమి కర్రీ చేస్తున్నారు ఈ సండే? చాలామంది అయితే వినాయక నిమజ్జనం దాకా తినరు. అదేం లేదండి, మాకు వినాయకుని పండగ తర్వాత తినొచ్చు. ఇది మా ఈరోజు స్పెషల్. ఫస్ట్ అయితే ఇలా వేడి నీళ్ళు పోసుకొని మక్కపిండి ఉప్పుకోవాలి. ఎంత బాగా ఉప్పితే మనకు రొట్టె అనేది అంత మంచిగా వస్తుంది. చాలా పొంగుతుంది, మన చపాతీ పిండిలాగానే పొంగుతాయి. ఇలా వేస్తున్నా. మక్క రొట్టె వేసినామంటే గ్యాస్ దగ్గర అంతా పెంట పెంట ఉంటుంది, తెలిసిందే కదా. చపాతీ చేస్తే నీట్నెస్ చేయొచ్చు, కానీ ఇది అలా ఉండదు. ఇల్లు చల్లడం అది ఉంటుంది కదా, కాబట్టి తర్వాత అయితే క్లీన్ చేసుకుంటాం కదా. ఆ పని కోసం చూడొద్దు, కానీ మన పుట్ట కోసం చూసుకోవాలి. ఇదైతే చాలా ఇష్టం మరి. ఓకే, మరి నాకైతే రొట్టె ఎట్లా వేస్తున్నానో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.